Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటువంటి వారందరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక వీరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను ప్రవేశపెట్టబోతున్న మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ డబ్బులను దాదాపు విడుదల చేయడానికి సర్వం సిద్ధం చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పదకొండు రకాల కలిగిన పెన్షన్ లబ్ధిదారులు, ఇక్కడ బీడీ కార్మికులు, మనకైతే గీతా కార్మికులు, చేనేత కార్మికులు, అదేవిధంగా పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు వంటి వివిధ రకమైన పదకొండు రకాల అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు. దీంతో పాటుగా ప్రతి నెల మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను కూడా రిలీజ్ చేసేందుకు ఇక్కడ క్యాబినెట్లో ఆమోదం అనేది తెలుపబోతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి? ఈ దరఖా ఈ మహిళల మహాలక్ష్మి అంటే ఇక్కడ మహాలక్ష్మి పథకం కింద ఇరవై వందల రూపాయల డబ్బులు కూడా మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. దీంతో పాటుగా ఈ నెల చివరి వారంలో ఇవ్వబోతున్న పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లు అవి పాత పెన్షన్లు అని కూడా తెలుసుకుందాము. ఇక ఆ పోయిన నెల కట్టైనటువంటి మే నెల పెన్షన్లు జూన్ నెలలో ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆ జూన్ నెల పెన్షన్లు కలుపుకొని మే నెల పెన్షన్లు కలుపుకొని రెండు నెలల పెన్షన్లు మన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ జూలై నెలలో పంపిణీ చేస్తారా చేయరా అన్నది కూడా మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకే చూడకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు అర్హులు దీని కింద. ఇక వీరందరూ మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా phone number, post office bank అనేది మీరైతే దరఖాస్తు చేసుకుంటే మహాలక్ష్మి పథకం కింద నెట్ సెంటర్లో మీరు అర్హులు కాదా అనేది అర్హుల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత రాబోయే స్థానిక ఎన్నికల ముందు ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అయితే పంపిణీ చేస్తారో అప్పటి నుంచే ఈ మహాలక్ష్మి పథకం కింద ఇరవై వందల రూపాయల నిధులు ప్రతి నెల మహిళల ఖాతాలలో పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఉండగా చాలామంది కొత్త పెన్షన్ల కోసం అడుగుతున్నారు. ఇక కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేసే సమయం అనేది రావడం అయితే జరిగింది. ఇక రాబోయే స్థానిక ఎన్నికలకు ముందు ఈ మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు కేబినెట్ ఆమోదంలో దాదాపు డబ్బులను అనేది ఆర్థిక శాఖను కోరబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని హామీలు టకటకనైతే నెరవేర్చడం అయితే జరిగింది. ఇక ఈ ఒక్క హామీ మహాలక్ష్మి పథకం కొత్త పెన్షన్ల హామీలు అనేది మిగిలిపోయాయి. ఇక మిగిలిన హామీలు అనేది ఈ జూలై నెల, ఆగస్టు నెల రెండు నెలలలో తేల్చబోతున్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక పెన్షన్ లబ్ధిదారులకు పండుగ అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇది ఇలా ఉండగా మనకి ఇటు జూలై నెలలో చూసుకున్నట్లయితే చివరి వారం నుంచి మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. అవి పాత పెన్షన్లు మనకైతే ఇటు జూన్ నెల పెన్షన్లు, మే నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని ఈ జూలై నెలలోనైతే పంపిణీ చేయబోతున్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మొదటిగా ప్రతి నెల ఇచ్చినట్లుగానే ఆగస్టు నెల పదో తారీఖు వరకు ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో నేరుగా జమ కావాలంటే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ తప్పనిసరిగా ఉండాలి. ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.